దేశం గ‌ర్వించ‌ద‌గ్గ ఇంజ‌నీరింగ్ నిపుణులు భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి సందర్భంగా ఇంజనీరింగ్ గోల్డ్ మెడల్ పట్టాభద్రుల మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావును GUDIVADA లయన్స్ క్లబ్ సభ్యులు ఘనంగా సత్కరించడం జరిగింది. రాజేంద్ర నగర్ నాలుగో లైన్లో నేడు యలవర్తి శ్రీనివాసరావు నివాసం వద్ద ఇంజనీరింగ్ డే సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియం ఉపాధ్యక్షులు లయన్స్ సభ్యులు యలవర్తి శ్రీనివాసరావును క్లబ్ సభ్యులు ఘనంగా సత్కరించారు. అనంతరం TDP నాయకులు సైతం యలవర్తికి ఇంజనీరింగ్ శుభాకాంక్షలు తెలిపారు. GUDIVADA పట్టణ మున్సిపల్ చైర్మన్ గా ఇంజనీరింగ్ చదివిన అనుభవంతో యలవర్తి శ్రీనివాసరావు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు అభినందనీయమని కొనియాడారు. ఇటువంటి ఉన్నత చదువులు గల నాయకులు అనుభవం GUDIVADA కు ఎంతో అవసరం ఉందని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో TDP నాయకులు వసంతవాడ పెద్ద దుర్గారావు, కృష్ణారావు, గోకవరపు సునీల్ మరియు GUDivada Lions Club regional chairman Vishamsetti Krishnakishore, president Gudivada Venugopalaswamy, secretary Kilarisetti Satish, treasurer Kasaraneni Srinivas, board of director Laguvarapu Siva Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంజనీర్స్ డే సందర్భంగా మన Lions member, senior member Yelavarthi Srinivasarao గారికి ఈరోజు ఇంజనీర్స్ డే సందర్భంగా ఆయన సన్మానం చేయడం జరిగింది. ఇంజనీర్స్ డే సందర్భంగా అందరికీ, ఇంజనీర్స్ అందరికీ కూడా శుభాభినందనలు. Thank you.
ఈరోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి సందర్భంగా, ఇంజనీర్స్ డే సందర్భంగా నన్ను అభినందించడానికి Lions Club Gudivada Lions Club members అందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. నేను GUDIVADAలోనే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై ఐదు వరకు GUDivada వికేఆర్ అండ్ విఎన్బి పాలిటెక్నిక్లో సెకండ్ బ్యాచ్గా సివిల్ ఇంజనీరింగ్ చదవడం జరిగింది, డిప్లొమా. ఆ తర్వాత eighty six to eighty nine Walchand Institute of Technology షోలాపూర్లో engineering చేసి ఆ రోజున యూనివర్సిటీ ర్యాంకర్గా రావడం, శివాజీ యూనివర్సిటీ కొల్హాపూర్ ర్యాంకర్గా రావడం జరిగింది. అప్పట్లోనే నేను చదువుకున్నటువంటి స్కూల్ యాజమాన్యం, టౌన్ హై స్కూల్ యాజమాన్యం కానీ, అట్లాగే అప్పుడు ఉన్నటువంటి మినిస్టర్గా ఉన్నటువంటి కటారి ఈశ్వర్ కుమార్ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఆ రోజుల్లోనే నన్ను అభినందించి సన్మానించడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా GUDivada, ముఖ్యంగా GUDIVADAలో చదువుకున్నాం, GUDIVADAలో పెరిగాం, GUDIVADAలో పుట్టాం. ఈ GUDivada అభివృద్ధి కోసం నాకు ముప్పై ఒక్క సంవత్సరాల వయసులోనే రెండు వేల సంవత్సరంలో GUDivada మున్సిపల్ వైస్ చైర్మన్గా, అట్లాగే ఇన్ఛార్జి చైర్మన్గా, అట్లాగే పద్నాలుగు టు పంతొమ్మిది GUDivada మున్సిపల్ చైర్మన్గా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి GUDivada పట్టణంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం పట్టణం యొక్క ఫేస్ లిఫ్ట్ని మార్చి GUDivada పట్టణానికి అన్న నందమూరి తారక రామారావు గారు, మరి ఆయన పుట్టడం GUDIVADAలో పుట్టడం వల్ల ఎంత పేరు ప్రఖ్యాతులు వచ్చినాయో మనందరికీ తెలుసు. అటువంటి మహనీయుడు పుట్టిన ఈ గడ్డని డెవలప్ చేయాలని చెప్పి ఆనాటి నుంచి ఈనాటి వరకు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయటం జరిగింది. అట్లాగే లయన్స్ క్లబ్లో కూడా మాకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఈ రోజున ఇంజనీర్స్ డే సందర్భంగా నన్ను అభినందించేదానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంజనీర్స్ అందరికీ కూడా నా ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.